జై భీమ్! వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును. ఆర్టికల్ 341 ప్రకారము వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. ఆర్టికల్ 341 ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు విరుద్ధం. ఎస్సీ వర్గీకరణ ఆర్టికల్ 341కి వ్యతిరేకం. ఖండించండి ఎస్సీ వర్గీకరణను. నిరసించండి ఎస్సీ వర్గీకరణను.
మీరు ఒక రెండు మాటలు ఏమైనా
మరోసారి అందరికీ 21వ తేదీన కొత్తూరులో జరుగుతున్న ధర్నాను జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాం.
సోదరులారా, జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చిన మన మాల సోదరులు విజ్ఞప్తి, 21న భారత బంద్ అని చెప్పి మన నాయకులు పిలుపునిచ్చున్నారు. ఆ కార్యక్రమానికి మేము ప్రతిరోజు కొత్తూరు మండలం ప్రతి ఒక్క విలేజ్ వెళ్ళి మన మాల సోదరుల మోటివేట్ చేస్తూ అందరూ ఈ బంద్కి మీరందరూ సిద్ధం కావండి, సాయం చేయండి, జయప్రదం చేయండి అని కోరుతూ 21న కొత్తూరులోన బుధవారము మహాధర్నా జరుగుతుంది. భారత బంద్ చేస్తాము. ఎక్కడ చేసినా చేయకపోయినా మా ఊర్లో చేయడం జరుగుతుంది. దాని కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వంట వరకు కూడా కొట్టి రోడ్డు మీద పెట్టి వంట వరకు పెట్టి ప్రజల భోజనం కూడా అక్కడ ఏర్పాటు కూడా చేస్తున్నాం. కనుక మీరు కూడా ఎవరు వచ్చినా మాకు నిర్భయించడం లేదు. మీ అందరూ సహకరించండి అని కొత్తూరు దళిత మహాసభ కోరుకుంటున్నాం.
జై భీమ్, జై భీమ్. ఎల్ఎన్పేట గురించి నువ్వు చెప్పు,
ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ వద్దు, వద్దు, వద్దు.
చెప్పు ఎల్ఎన్పేట గురించి చెప్పు. మనం ఒకటి చేస్తామని చెప్పు.
ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసేందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజైనా మీరు అందరూ వచ్చారు, చాలా బాగుంది. ఎందుకంటే 1930sలో అంటే ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందో మీరే తెలుసు బాబు సాహెబ్ గారు. ఒంటరి పోరాటం ఒంటరి పోరాటం, జీవితాన్ని పణంగా పెట్టి మీ అందరి కోసం ఎవరూ లేకపోయినా ఆయన ఒక్కడే చేసి అవన్నీ రాజ్యాంగంలో పొందుపరిచాడు. కానీ ఎల్లకాలం ఆయన బతుకున్నాడు కదా, ఆ రాజ్యాంగంలో మీకు పొందుపరిచినటువంటి హక్కుల్ని మీరే కాపాడుకోవాలి. కానీ ఏమవుతుందంటే రాజకీయంగా మన ఓట్లు ఉన్నప్పటికీ, మన ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ, మన ఎంపీలు ఉన్నప్పటికీ మాట్లాడే పరిస్థితులు లేరు. ఆ రోజు కూడా బాబాసాహెబ్ గారు అదే అన్నారు, ఒరే నాయన ఏదో ఒకటి మాట్లాడంటారా అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడండి, నేను పెట్టాను మీరు అవి కాపాడండి అని. ఆ రోజు ఆయన ఉండగానే పాపం ఆయన కేకలేశాడు. అయినా పరిస్థితులు ఏమి ఇంప్రూవ్ అవ్వలేదు. కానీ గత 50 సంవత్సరాలుగా ఈ దళితులు ఏదో బాగా ఇంప్రూవ్ అయిపోయారు, ఉద్యోగాలు వచ్చాయి అనుకుంటారు. ఉద్యోగం వచ్చినా ఓ చీఫ్ సెక్రటరీయో, ఓ సెక్రటరీయో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పిల్లోడికో కూతురుకో ఓ బ్రాహ్మణి ఇచ్చి పెళ్లి చేస్తారా? లేకపోతే ఇంకో ఇచ్చి పెళ్లి చేస్తారా? చెయ్యరు కదా. ఆయన ఎంత సెక్రటరీ అయినా దళితుడే, రిటైర్ అయినా దళితుడే, చచ్చినా దళితుడే. అందుచేత అదేమి వ్యవస్థ మారలేదు కాబట్టి వ్యవస్థ ఉన్నంత కాలం ఈ రిజర్వేషన్లు ఉండాలి. దాన్ని అయితే మీరు అందరూ ఐక్యంగా ఉండడం పెద్ద కష్టంగా ఉంది. వీళ్ళు ఎలాగైనా విడదీయాలనుకునేటువంటి ప్రోగ్రామ్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. మన దురదృష్టం కొద్దీ మన మిత్రులే దానికి లొంగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడైనా మిత్రులు ఏదో రోజు గ్రహిస్తారని ఆశిద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్దలు మనందరికీ చెప్పారు, కలిసి ఉంటే బలిసి ఉంటాం, విడిపోతే చెడిపోతాం. మనం కదా. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసాక చాలా సంతోషంగా ఉంది. ఈ రోజైనా మీరు అందరూ వచ్చారు, చాలా బాగుంది. ఎందుకంటే 1930sలో అంటే ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందో మీరే తెలుసు, బాబు సాహెబ్ గారు ఒంటరి పోరాటం.